ఒకప్పుడు ఒక రాజ్యంలో ఒక రాజుకు విశాలమైన యాపిల్ తోట ఉండేది. ఆ తోటలో ఎన్నో చెట్లున్నప్పటికీ ఆశ్చర్యకరంగా ఒక్క చెట్టుకు మాత్రమే యాపిళ్లు కాసేవి. మిగతా చెట్లు పచ్చగా ఆరోగ్యంగా ఉన్నా ఒక్క ఫలమూ కాయకపోయేవి. అందువల్ల ఆ ఒక్క చెట్టే రాజుకు అత్యంత విలువైనదిగా మారింది. ఆ తోటను చూసుకునే బాధ్యతను ఒక తోటమాలికి అప్పగించారు. ప్రతిరోజూ రాజు సేవకులు వచ్చి ఆ చెట్టుపై ఉన్న యాపిళ్ల సంఖ్యను లెక్కపెట్టేవారు. కాని మరుసటి రోజు ఉదయం చూసేసరికి కొన్ని యాపిళ్లు మాయమైపోయినట్లు కనిపించేది. నేలపై పడిన గుర్తులు ఉండవు. చెట్టుపై కూడా ఎలాంటి ఆనవాళ్లు కనిపించవు. ఇలా ప్రతిరోజూ యాపిళ్లు తగ్గిపోతుండటంతో రాజు కోపంతో తోటకు కాపలా వెయ్యాలని ఆదేశించాడు. మొదటి రాత్రి తోటమాలి పెద్ద కుమారుడు కాపలాగా వచ్చాడు. కాని అర్ధరాత్రి దాటాక అలసటతో నిద్రపోయాడు. ఉదయం లేచి చూసేసరికి మళ్లీ యాపిళ్లు మాయమయ్యాయి. రెండో రోజు తోటమాలి రెండవ కుమారుడు కాపలాగా నిలిచాడు. అతడు అర్ధరాత్రి నిద్రలోకి జారిపోయాడు. ఉదయానికి యాపిళ్లు మళ్లీ కనిపించలేదు. మూడో రోజు తోటమాలి చిన్న కుమారుడు తోటకు వచ్చాడు. అతడు నిద్రపోకుండా అప్రమత్తంగా చెట్టును గమనిస్తూ ఉండగా అర్ధరాత్రి సమయంలో ఆకాశం నుంచి వెలుగులా మెరిసే ఒక బంగారు పక్షి దిగివచ్చి యాపిళ్లు తింటున్నట్లు చూశాడు. వెంటనే అతడు విల్లు తీసి పక్షిపై బాణం వదిలాడు. పక్షి తప్పించుకుని ఎగిరిపోయింది. కాని ఒక బంగారు ఈక నేలపై పడింది. ఆ బంగారు ఈకను రాజుకి చూపించగానే రాజు ఆశ్చర్యంతో, ఈ బంగారు పక్షిని పట్టుకొచ్చేవాలికి గొప్ప బహుమతి ఇస్తాను అని ప్రకటించాడు. ఈ ప్రకటన విన్న తోటమాలి పెద్ద కుమారుడు ముందుగా నేనే వెళతాను అని బయల్దేరాడు. మార్గమధ్యంలో అతనికి మాట్లాడే ఒక నక్క ఎదురైంది. అతడు వెంటనే దానిపై బాణం వదలబోయాడు. అప్పుడు నక్క, నన్ను చంపకు, బంగారు పక్షిని ఎలా పొందాలో చెబుతాను అని వేడుకుంది. నక్క అతనితో, నేరుగా ముందుకు వెళితే ఒక గ్రామం వస్తుంది. అక్కడ రెండు సత్రాలుంటాయి. ఒకటి ధనవంతులది, శుభ్రంగా ఆకర్షణీయంగా ఉంటుంది. దాని పక్కనే ఒక పాత సత్రం ఉంటుంది
నీవు తప్పకుండా ఆ పాత సత్రంలోనే ఉండాలి. ధనవంతుల సత్రానికి మాత్రం వెళ్ళకూడదు.
అని హెచ్చరించింది. కాని ఆ కుమారుడు నక్క మాటలను పట్టించుకోకుండా మళ్లీ దానిపై బాణం వదిలాడు. నక్క తప్పించుకుని అడవిలోకి పారిపోయింది. చివరకు కొద్ది దూరం వెళ్లాక నిజంగానే రెండు సత్రాలు కనిపించాయి. నక్క చెప్పిన మాటలను విస్మరించిన అతడు ధనవంతుల సత్రంలోకి వెళ్లి తినీ తాగుతూ అక్కడే ఉండిపోయాడు. అలా కాలం గడుస్తూ అతడు బంగారు పక్షి విషయాన్ని పూర్తిగా మరిచిపోయాడు. కొన్ని నెలల తర్వాత తోటమాలి రెండవ కుమారుడు అదే దారిలో బయల్దేరాడు. మార్గమధ్యంలో అతడికి అదే నక్క ఎదురైంది. నక్క అతనికి అదే హెచ్చరిక చెప్పింది. అయినా అతడు నక్క మాటలను వినకుండా దానిపై బాణం వదిలాడు. నక్క తప్పించుకుని అడవిలోకి వెళ్ళిపోయింది. చివరికి అతడు ధనవంతుల సత్రంలోనే ఉండిపోయి తన లక్ష్యాన్ని మరిచిపోయాడు. చివరికి మూడవ కుమారుడు తండ్రితో, నా అన్నలకు ఏమైందో తెలుసుకోవడానికి నేను వెళతాను అని చెప్పగా, తండ్రి నిన్ను కూడా కోల్పోవడం నాకిష్టం లేదు అని అడ్డుకున్నా అతడు ధైర్యంగా బయల్దేరాడు.
మార్గమధ్యంలో నక్కను చూసినా బాణం వదలకుండా గౌరవంగా నక్క చెప్పినట్టే విన్నాడు. పాత సత్రంలోనే ఉండి కొద్దిగా తిని విశ్రాంతి తీసుకున్నాడు. బయటకు రాగానే నక్క మళ్లీ కనిపించి, నీవు మంచి మనస్సున్నవాడివి, నా మీద కూర్చో, నిన్ను బంగారు పక్షి ఉన్న చోటికి తీసుకెళ్తాను అంది. క్షణాల్లోనే అతడిని బంగారు పక్షి ఉన్న రాజభవనానికి తీసుకెళ్ళింది. అక్కడ నక్క, రాత్రివేళ అందరూ నిద్రలో ఉంటారు. అక్కడ రెండు పంజరాలుంటాయి. ఒకటి పాత పంజరం, మరొకటి బంగారు పంజరం. పక్షి పాత పంజరంలోనే ఉంటుంది, బంగారు పంజరంలో పెట్టకు అని చెప్పింది. కాని ఆ బాలుడు, ఇంత అందమైన బంగారు పక్షి ఈ పాత పంజరంలో బాగుండదు అని ఆలోచించి దాన్ని బంగారు పంజరంలో పెట్టగానే పక్షి పెద్దగా కేకలు వేసింది. వెంటనే రాజభవనమంతా మోగి సైనికులు వచ్చి అతడిని పట్టుకున్నారు. ఆ రాజు కోపంగా అతడిని కారాగారంలో వేయించి,
నీకు ఈ బంగారు పక్షి కావాలంటే నా ఆదేశాన్ని నెరవేర్చాలి. దూరదేశంలో ఉన్న బంగారు గుర్రాన్ని తీసుకురావాలి. గాలి కంటే వేగంగా పరుగెత్తుతుంది.
అని ఆజ్ఞాపించాడు. ఆశ లేకుండా బయటకు వచ్చిన ఆ బాలుడిని మళ్లీ నక్క కలిసింది. నేను ముందే చెప్పాను, అయినా నీవు తప్పు చేశావు. అయినా నీవు మంచి మనస్సున్నవాడివి కాబట్టి మళ్లీ సహాయం చేస్తాను అని చెప్పి అతడిని తన మీద కూర్చోబెట్టి క్షణాల్లోనే బంగారు గుర్రం ఉన్న రాజ్యానికి తీసుకెళ్ళింది. అక్కడ నక్క, రాత్రివేళ అందరూ నిద్రలో ఉంటారు. గుర్రపు కొట్టెల్లోకి నిశ్శబ్దంగా వెళ్ళి గుర్రాన్ని తీసుకురా. అక్కడ రెండు జీన్లుంటాయి. ఒకటి పాత జీను, మరొకటి బంగారు జీను. బంగారు జీను తాకవద్దు అని హెచ్చరించింది. కాని ఆ బాలుడు గుర్రం అందాన్ని చూసి, ఇంత గొప్ప గుర్రం పాత జీనుతో ఎలా ఉంటుంది అని అనుకుని బంగారు జీను వేసిన వెంటనే గుర్రం పెద్దగా హీన్మని కేకవేసింది. వెంటనే సైనికులు వచ్చి అతడిని పట్టుకున్నారు. ఆ రాజు కోపంగా, నీవు నా గుర్రాన్ని దొంగిలించావు అని ఆరోపించి, నీకు గుర్రం కావాలంటే దూరదేశంలోని అతి అందమైన రాణిని తీసుకురావాలి అని మరో కఠినమైన షరతు పెట్టాడు. బాధతో బయటకు వచ్చిన ఆ బాలుడిని మళ్లీ నక్క కలిసింది. మూడోసారి కూడా నీవు నా మాట వినలేదు. అయినా నీ హృదయం మంచిదని తెలుసు. చివరిసారి సహాయం చేస్తాను అని చెప్పి అతడిని అడవులు, నదులు, పర్వతాలు దాటి ఆ రాణిరాజ్యానికి తీసుకెళ్ళింది. అక్కడ నక్క ఆ బాలుడితో, నీవు నేరుగా రాణిగదికి వెళ్ళు. ఆమెను ముద్దు పెట్టుకో. అప్పుడు ఆమె నీపై ప్రేమ పెంచుకుంటుంది. తరువాత నిన్ను చూసి నన్ను నీతో తీసుకెళ్ళు అని తానే చెబుతుంది. కాని ఆమె నా తల్లిదండ్రులకు చెప్పి వస్తాను అని అడిగితే మాత్రం ఆ మాట వినకు. ఆలస్యం చేయకుండా వెంటనే ఆమెను తీసుకెళ్లాలి అని స్పష్టంగా చెప్పింది. బాలుడు రాణిగదికి వెళ్ళి ఆమెను మెల్లగా ముద్దు పెట్టుకోగానే ఆమె అతడిపై ప్రేమతో నన్ను నీతో తీసుకెళ్ళు అని చెప్పింది. కాని వెంటనే నా తల్లిదండ్రులకు చెప్పివచ్చి నీతో వస్తాను అని అడగగా బాలుడు ఆమెను ఆపేశాడు. ఆమె ఏడవడం మొదలుపెట్టింది. ఆ బాలుడు కరిగిపోయి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి అన్నీ చెప్పమని వెళ్ళమన్నాడు. ఆమె తండ్రి అయిన రాజు కోపంతో, నా కూతురు కావాలంటే నా కిటికీ నుంచి చూస్తే ఒక పెద్ద కొండ కనిపిస్తోంది. ఆ కొండను రేపు ఉదయంలోపు తవ్వి పూర్తిగా తొలగిస్తేనే నా కూతురిని నీతో పంపిస్తాను అని అసాధ్యమైన షరతు పెట్టాడు.
ఆ బాలుడు రాత్రంతా ఆ కొండను తవ్వడానికి ప్రయత్నించినా అలసిపోయి నిరాశలో కూర్చుండిపోయాడు. అప్పుడు మళ్లీ నక్కవచ్చి, మళ్లీ నా మాట వినలేదు కదా, అయినా నీవు మంచి మనస్సున్నవాడివి, నీవు వెళ్ళి నిద్రపో, నేను ఈ కొండను రేపు ఉదయంలోపు తవ్వేస్తాను అని చెప్పింది. నక్క అద్భుతంగా రాత్రంతా కొండను తవ్వి ఉదయానికి దాన్ని పూర్తిగా తొలగించింది. ఉదయం రాజు ఆశ్చర్యంతో తన మాట తప్పలేక తన కూతురిని కొంత డబ్బును ఆ బాలుడికి ఇచ్చి పంపాడు. వెంటనే బాలుడు రాణిని తీసుకుని బంగారు గుర్రం ఉన్న రాజ్యానికి వెళ్ళి, నేను రాణిని తీసుకొచ్చాను, ఇప్పుడు నాకు నా బంగారు గుర్రాన్ని ఇవ్వండి అని అడిగాడు. ఆ రాజు రాణిని చూసి ఆనందంతో గుర్రాన్ని అప్పగించాడు. బాలుడు రాణిని గుర్రం మీద కూర్చోబెట్టి క్షణాల్లో అక్కడి నుంచి తప్పించుకున్నాడు. తరువాత అతడు బంగారు పక్షి ఉన్న రాజ్యానికి చేరుకుని నక్క చెప్పినట్టే గుర్రం మీద నుంచి దిగకుండా నాకు నా పక్షిని ఇవ్వండి అని అడిగాడు. బంగారు గుర్రం అందానికి మంత్రముగ్ధుడైన ఆ రాజు బాలుడు గుర్రం మీదే ఉన్నాడని కూడా గమనించకుండా పక్షిని ఇచ్చాడు. వెంటనే బాలుడు రాణి, బంగారు గుర్రం, బంగారు పక్షితో అక్కడి నుంచి క్షణాల్లో పారిపోయాడు. కొంత దూరం వెళ్ళాక నక్క మళ్లీ వచ్చి, ఇప్పుడు నన్ను చంపాలి, నా తల కాళ్లు నరకాలి అని చెప్పింది. కన్నీళ్లతో అతడు, నీవు నాకు చాలా సహాయం చేశావు, నిన్ను నేను ఎలా చంపగలను అని చెప్పడంతో నక్క అతని మంచితనాన్ని గుర్తించి, నీవు నిజంగా మంచి మనస్సున్నవాడివి, నిన్ను అలా చెయ్యమని బలవంతం చెయ్యను అని చెప్పింది. అయితే కాని రెండు విషయాలు మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకో. మొదటిది, ఉరిశిక్ష ఆపకూడదు. రెండవది, నది ఒడ్డున నిద్రపోకూడదు అని హెచ్చరించి వెళ్ళిపోయింది. బాలుడు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఒక గ్రామానికి చేరగానే అక్కడ ప్రజలు ఇద్దరు దొంగలను ఉరిశిక్షకు తీసుకెళ్తుంటే చూసి దగ్గరకు వెళ్లి చూశాకనే వారు తన అన్నలేనని గుర్తించాడు. వెంటనే ప్రజలను ఆపి,
వారిని ఎందుకు తీసుకెళ్తున్నారు? ఈ ఇద్దరు ఊరిలో దొంగతనాలు చేస్తున్నారు, అందుకే వీరికి ఉరిశిక్ష వేస్తున్నారు.
వారు చేసిన తప్పుకు నేను డబ్బు చెల్లిస్తాను, దయచేసి వారిని వదిలేయండి అని వేడుకుని రాణి తండ్రి ఇచ్చిన బంగారం మొత్తం వారికిచ్చి తన అన్నల ప్రాణాలను కాపాడాడు. తరువాత అందరూ కలిసి గ్రామం వైపు ప్రయాణం చేస్తూ రాత్రి సమయానికి నది ఒడ్డున ఆగి నిద్రపోయారు. అయితే నక్క హెచ్చరించిన మాటలను మరిచిపోయిన ఆ బాలుడు నది ఒడ్డునే నిద్రపోయాడు. ఆ సమయంలో అతని ఇద్దరు అన్నలు అసూయతో అతడిని నదిలోకి తోసి చనిపోయాడని భావించి రాణిని, గుర్రాన్ని, పక్షిని తీసుకెళ్లి రాజుకి అప్పగించారు.
రాజుకు పక్షిని అప్పగించగానే రాజువారికి కొంత ధనాన్ని బహుమానంగా ఇచ్చాడు. ఆ ధనాన్ని తీసుకుని వారు అక్కడ్నుంచి వెళ్ళిపోయారు.
రాజుకి పక్షినిచ్చినా అది పాడలేదు, గుర్రం తినలేదు, రాణి కూడా దిగులుగా ఉండిపోయింది. నక్క సహాయంతో చిన్న కుమారుడు బ్రతికి బయటపడి గ్రామానికి వచ్చాడు. అతడిని చూడగానే బంగారు పక్షి ఆనందంగా పాడింది, గుర్రం ఉత్సాహంగా తినసాగింది.
బాలుడు మొత్తం కథను రాజుకి చెప్పడంతో రాజు నిజం తెలుసుకుని ఇద్దరు అన్నలను శిక్షించాడు. చిన్న కుమారుడికి రాజ్యంలో ఒక భాగాన్ని ఇచ్చాడు. అతడు రాణిని వివాహం చేసుకుని ప్రజలు ప్రేమించే న్యాయమైన రాజుగా జీవించాడు. కొన్నేళ్ల తర్వాత అతడు అడవికి వెళ్ళినప్పుడు మళ్లీ నక్కను కలుసుకున్నాడు. నక్క కన్నీళ్లతో నన్ను చంపు అని అడిగింది. అతడు అలా చేయగానే నక్క శాపం తొలగి ఒక యువరాజుగా మారింది. అతడు రాణి సోదరుడని, అహంకారంతో శాపగ్రస్తుడైనానని చెప్పాడు. చివరికి తోటమాలి చిన్న కుమారుడు గొప్ప రాజుగా మారాడు. అతని విజయానికి కారణం బంగారం కాదు, బలం కాదు, దయ, వినయం, జ్ఞానాన్ని వినే మనస్సు.